టీజర్ మామూలుగా అన్నయ్యా రాజికమయ్యా దునియాలో ఈ రేంజ్ లుక్ కొట్టడన ఊహలో ఊహించండి ఎవరు లుక్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నయ్య బట్ నెవర్ బిఫోర్ ఈ చరిత్ర ఉన్న రోజులు మన దారూర్యకరణలో అన్నగారి చరిత్రలో ఉన్న రోజులు ఎలా ఉండిపోయిందో ఈ లుక్ ఆ రేంజ్ లో ఉన్నాయా ఎమోషన్ గానీ ఇది కొట్టాలన్నాయా మనము వరల్డ్ వైడ్ ఇంకే డౌట్ ఏంటి అసలు అంతే అంతే బర్త్డే మాకు ఒకటి నుంచి వరకు చేస్తాము ఇది ఈ టీజర్ నుంచి సినిమా వరకు బర్త్డే చేస్తామనే ఏంటనే అసలు నేను అంటే నాకు ఈ నైన్టీ నుంచి నైన్టీ నుంచి టీవీలో చూస్తా అంటే సరిపోవట్లే అంతకంటే పెద్ద సైజు లేవు నైట్ కి ఏదో ఒకటి ప్రొజెక్ట్ వేసి చూడాల్సిందే రాత్రి ఎవరు పడుకోరు కాదు ఫోన్ చేసి పది సార్లు చూసారంట రాత్రి చూస్తారన్న మీకు నిద్రబాటే లేదన్న లేదండీ స్వరూపాలైన అమ్మగారు నాన్నగారు రాసి చేసారు గణపతులు రాసి అలాగే మా అభిమానుల చేశారు అన్నిటికీ మించి అనయా మీ దైవశక్తి మీకున్న కల్ముషం లేని మీ మంచి మనసే అనయా మీకు ఇన్ని క్యారెక్టర్స్ వెతుక్కుంటూ వస్తున్నాయి అన్నయ్య